Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో మీ ముందుకు వచ్చానండి. మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఈరోజు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి. అగ్ని జ్వాల అండి. ఫ్రెండ్స్, ఇది అగ్ని అండి, ఇది జ్వాల అండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. వేగనాటి ఓసులారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి.
నా స్టాండ్ పోతుంది లేకవా అన్నా? స్టాండ్ స్టాండ్ వంగుతుంది.
జ్వాల అండి ఇది, అగ్ని అండి ఇది, అగ్ని జ్వాల ఫ్రెండ్స్.
ఎవరున్నారు ఇప్పుడు ఆయన తీసుకురావడానికి?
టైం పడుతుందండి గోపాల్ చౌదరి గారు. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.